ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడండి. వీడియోస్ చూసితే, వీడియోస్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శైలజ పొడిశెట్టి గారు, లైక్ చేసావా? Thank you, thank you so much. 3 members watching. Keep messages సైడ్లో ఉండొద్దు, మెసేజ్లు చేస్తూ ఉండండి లైవ్కి. రాజేష్ గారు కొంచెం లైవ్లో ఉండాలనుకుంటే ఉండండి, లేదంటే లేదు. కానీ అన్నీ మెసేజెస్లు ఎలా పడితే అలా పెట్టకండి ప్లీజ్, ఓకేనా? ఉన్నావా తమ్ముడు? శ్యామ్ తమ్ముడు సెకండ్ లైక్ ఇచ్చావు, ఎక్కడ పోయావు తమ్ముడో ఓ తమ్ముడు, తమ్ముడో ఓ తమ్ముడు. సారీ సిస్టర్, రాజేష్ తమ్ముడు అలా పెట్టకు తమ్ముడు, మామూలుగా మాట్లాడు తమ్ముడు. అక్క ఫోర్త్ లైక్ డన్ అక్క అంటున్నాడు మా భూలోక సుందరి పాతాళలోక వీరుడు మా శ్యామ్ తమ్ముడు. నీ ఐడీలు అయితే సో కేక తమ్ముడు, సూపర్ ఉంటాయి తమ్ముడు నీ ఐడీలు. రాజేష్ తమ్ముడు ఏం కావాలి తమ్ముడు? ఫస్ట్ టైం నా ఛానల్కి వస్తే కొంచెం లైవ్ మీద లైక్ చేయి తమ్ముడు, లైక్ చెయ్యి. 5 మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ సైడ్లో ఉండదు, మెసేజ్ చేస్తూ ఉండండి ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి. అలాగే కొంచెం స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. మీరు డబల్ ట్యాప్ చేయడం వల్ల నా లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే పక్కన సింబల్స్ ఉంటాయి, ఆ సింబల్స్ నొక్కుతూ ఉండండి. ఆ సింబల్స్ నొక్కడం వల్ల కూడా నా లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా? భూలోక సుందరి పాతాళలోక వీరుడు తెలివైన అమ్మాయి తెలివి తక్కువ అబ్బాయి ఐడితో లైక్ ఇచ్చాను అక్క, బట్ ఇక్కడ నేమ్ చూపించలేదు అక్క. ఓకే తమ్ముడు, పర్లేదు తమ్ముడు. Thank you so much తమ్ముడు. మా తమ్ముడు బంగారం, బంగారం తమ్ముడు. ట్యాప్ అయింది, సారీ. Okay okay.
బాయా ఎందుకండి రాజేష్ తమ్ముడు? లైక్ చేయండి నా లైవ్కి, మీరు కొంచెం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. లైక్ చేయండి. బిజినెస్ ఓకే, ఓకే అండి, ఓకే బాయ్ అండి. Thank you so much అండి లైవ్కి వచ్చి కొద్దిసేపు ఉన్నందుకు thank you. ఇలాగే లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ కొంచెం విజిట్ చేయండి. నా ఛానల్లో మీకు వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి రాజేష్ గారు. ఓకేనా? బాయ్ అండి, బాయ్. 3 మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్, సైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేస్తూ ఉండండి. 4 మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్, సైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేస్తూ ఉండండి ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి. ఎనర్జెటిక్ సిబ్లింగ్స్ గారు నవ్వుతున్నారు, హాయ్ అంటున్నారు, లైక్ డన్ అంటున్నారు. Thank you so much అండి. 4 మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్, సైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేస్తూ ఉండండి. శ్యామ్ తమ్ముడు ఉన్నావా తమ్ముడు? ఏడున్నావు తమ్ముడు? ఎక్కడున్నావు? ఆవగింజ రాజ్యానికి రాజు నేనే అంటూ మా హాయ్ అక్క ఉన్నానక్క అంటున్నాడు మా శ్యామ్ తమ్ముడు. ఫిఫ్త్ లైక్ డన్ అక్క అంటున్నాడు. Thank you.